రెడీ. వస్తుంది.
ఏడొస్తుంది, ఆగింది.
మెయింటైన్ చేస్తున్నాను కొంచెంసేపు.
కొంచెం మీరు బయటికి రమ్మా, ఇటు రండి, బండి ఆగిద్దారా?
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ రథంపై ప్రేమ చెప్పుకోండి, కోరికలు చెప్పుకోండి, కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. మన కోసం వచ్చిన స్వామి.
సేవలోనే మాకు తృప్తి, సేవ చేయుటే స్ఫూర్తి.
మన కోసం వచ్చిన స్వామికి
కదిలింది సత్యరథం ధర్మనిష్టతో, జగతిలోన శాంతి ప్రభలు వెళ్ళి విరియగా. జగతిలోన శాంతి ప్రభలు వెళ్ళి.
కోరికలు చెప్పుకోండి, కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్. భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి, కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
తరంగముల ఉప్పొంగినది.
ఈశ్వరాయ విద్మహే చ దేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. ఓం సాయేశ్వరాయ విద్మహే చ దేవాయ ధీమహి నో సర్వ ప్రచోదయాత్.
ఓం సాయీశ్వరాయ విద్మహే దేవాయ ధీమహి నో సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి, ఓం శాంతి, శాంతి.
గట్టిగా పైనుంచి, ఆహా. గట్టిగా, గట్టిగా
మళ్ళీ కూడా. ఆ రోడ్డు మీద కొట్టండి.